ఈరోజు నేను మీ అందరికీ గుత్తి వంకాయ కూర చూపిస్తున్నా, పూర్ణం పెట్టేది. హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ అందరికీ వంకాయ పూర్ణం చూపిస్తున్నా. అంటే నా స్టైల్ ఎట్లా చేస్తానో చూపిస్తున్నా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవైతే మా చెట్లకి వెళ్ళినాయి. ఇన్ని చేయను, ఇందులో కొన్ని చేస్తా. నా వీడియోస్ మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ కొట్టండి. ఇంకా వీడియో మొత్తం చూడండి, ఎట్లా చేసిందో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడైతే ఈ వంకాయ పూర్ణానికి పల్లీలు, నువ్వులు, ధనియాలు వేయించుకుందాం. వేయించుకొని అవి మసాలాలాగా చేసుకుందాం. అది చూపిస్తా. పల్లీలు మంచిగా వేయించుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేయించుకుంటేనే మిగతా వేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు ధనియాలు ఈ పల్లీలతో పాటే పోసినాం అనుకో, అవి తొందరగా మాడతాయి, ఇవేం తొందరగా వేగవు. అందుకనే పల్లీలే ఫస్ట్ వేయించుకోవాలి. చూడండి, మంచిగా వేగినాయి పల్లీలు. ఇప్పుడు కొన్ని నువ్వులు పోసుకోవాలి. నేను తెల్ల నువ్వులు పోసుకున్నా. నువ్వులు తొందరగా చిటపట అంటాయి. కొన్ని ధనియాలు, ఇవి తొందరగా వేయించుకోవాలి. చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఇవి చిన్న మంట మీద వేయించుకుంటేనే మాడవు, నువ్వులు మాడవు, ధనియాలు మాడవు, తొందరగానే వేగుతాయి. చూడండి, అన్నీ మంచిగా వేగినాయి కదా. ఇవి ఇప్పుడు నూరుకుందాం. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో పట్టుకోండి. నాకు మిక్సీ లేదు కాబట్టి నేను రోట్లోనే నూరుతా. రోట్లో నూరితేనే మంచిగా టేస్ట్ వస్తుంది. గ్యాస్ ఆపేసుకొని మంచిగా నూరుకోవాలి.
అమ్మ తల్లి, అమ్మ తల్లి,
ఇవి మంచిగా మెత్త నూరుకోవాలి.
మంచి మెత్త నూరుకోవాలి.
చూడండి, ఇట్లా కాగానే చింతపండు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, ఉప్పు.
లోనే కొన్ని ఎల్లిపాయలు, కొంచెం పసుపు, కొన్ని నీళ్ళు పోసుకో. ఇంకా ఇట్లా మంచిగా మసాలా నూరుకున్నా, మెత్తగా నూరుకోవాలి. చూడండి, ఇది ఉత్తది కూడా పోపు పెట్టుకొని అన్నం వేసుకొని తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు పక్కకు తీసుకొని వంకాయలు కోసుకుందాం. ఇట్లా నూరుకున్నాం కదా, ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. ఇంకా ఈ వంకాయలు కడిగి తీసుకోవాలి. కడిగి మంచిగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా ఒకసారి ఇట్లా తెరిచి చూసుకోవాలి. పుచ్చులు కూడా ఉంటాయి, మా చెట్టు మంచిగా ఉన్నాయి కాబట్టి పుచ్చులు ఏం లేవు. ఇట్లా చూసుకోవాలి. అన్నీ కోసి అన్నీ ఇట్లనే అన్నీ ఇట్లా కోసుకోవాలి. ఇట్లా కోసి ఇట్లా చూసుకోవాలి, కోసి ఇట్లా చూసుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇంత పెద్దగా ఉంచుకోకుండా కొంచెం కట్ చేసుకోవాలి ఇట్లా. ఎందుకంటే కట్టపుల్లలు కట్టపుల్లలు ఉంటుంది అన్నట్టు.
ఇట్లా అన్నీ కట్ చేసుకోవాలి.
వంకాయలు ముందే కట్ చేసుకోవద్దు, పూర్ణం అంతా చేసుకున్నాక కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకుంటే కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అందుకే నేను ఎప్పుడైనా పూర్ణం అంతా అయినాకనే ఈ మసాలా అంతా నూరి పెట్టుకున్నాకనే వంకాయలు కట్ చేసుకుంటా. ఇంక ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకోకుండా ఏం కాదు, ఎందుకంటే కట్ చేయంగానే వెంటనే మనం మసాలా పెడతాం కదా, ఏం కాదు. అట్లా ముందే కట్ చేసి పెట్టుకున్నాం అనుకో ఉప్పు నీళ్ళల్లో ఖచ్చితంగా వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకోకపోతే వంకాయలు చేదు వస్తాయి. ఇట్లా వంకాయ పూర్ణం మొత్తం పెట్టుకోవాలి.
ఇంకా ఇట్లా పూర్ణం పెట్టుకోవాలి. పూర్ణం పెట్టుకున్నాం కదా, ఈ మిగిలింది ఏం చేయాలో తర్వాత చూపిస్తా. ఇదేమో ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొంచెం నూనె పోసుకోవాలి, పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలల్లో నేను మినప్పప్పు, శనగపప్పు అన్నీ కలిపిన, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి వేస్తా. కరివేపాకు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ మసాలా పెట్టుకున్నాం కదా, పూర్ణం మసాలా పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయినాయి. ఈ మిగిలిన పూర్ణం ఉంది కదా, ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఎసరు మరింతనే వేసుకోవాలి. ఎసరు మరింత వేసుకుంటేనే అవి వంకాయలన్నీ మంచిగా ఉడికేసరికి ఇంకిపోతుంది, ఎసరు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా కలుపుకున్నాక ఇందులో పోసుకోవాలి.
దీంట్లో ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి. ఎసరు ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే ఈ వంకాయలు ఉడికేసరికి ఎసరు ఇంకిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకోవాలి, కొంచెం ఉప్పు పడుతుంది. ఇందులోనే ధనియాల పొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం ధనియాలు వేసినాము ఘాటు కోసం. ఆల్రెడీ ధనియాలు వేసినా కాబట్టి ఇది మసాలా వేస్తున్నా కొంచెం లైట్గా. దీన్ని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోతుంది. ఇగో దగ్గర పడ్డది. ఇప్పుడు సాల్ట్ మసాలా వేసినా కదా, ఒకసారి టేస్ట్ చూసుకుంటే సరిపోయినాయా సరిపోలేదా చూసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇట్లా మధ్యలో ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. చూడండి, నేను ఉల్లిగడ్డ వేయలేదు, టమాటా వేయలేదు, ఏది వేయలేదు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇట్లా చేసి ఎట్లా వచ్చిందో చెప్పండి, చాలా మంచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇట్లా చేస్తున్నా. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. చూడండి దగ్గర పడ్డది మంచిగా. వంకాయలు కూడా ఉడికినాయి. ఇగో ఒక 2 మినిట్స్ అయితే కంప్లీట్గా ఉడికిపోతుంది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది మంచిగా. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి.
ఇంతే సింపుల్ అండ్ టేస్టీ vankaya masala curry, vankaya poornam. చూడండి వంకాయ ఎంత మంచిగా ఉడికిందో. నేనైతే ఇట్లా సింపుల్గా చేస్తా, ఉల్లిగడ్డలు ఏమి వేయకుండా. మీరు ఎట్లా చేస్తారో నాకు చెప్పండి. అయిపోయింది, స్టవ్ ఆపేసుకొని అన్నం వేసుకొని తినడమే. నేను చేసిన వంకాయ కర్రీ మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ కొట్టండి. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. నేనైతే ఇట్లా చేసిన వంకాయ మసాలా కర్రీ. దీన్ని మేమైతే వంకాయ పూర్ణం అంటాం, కొంతమంది ఏమో వంకాయ మసాలా కర్రీ అంటారు. నేను చేసిన వంకాయ మసాలా కర్రీ మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ కొట్టండి. అలాగే తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా చేస్తున్నానో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు చెప్పండి, మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి.